మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికాగర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. రాహుగ్రహదేవతాభ్యో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. కయా శుక్రావృతి సదావదర్శకాः కయా సచిష్టయా వృతాయం గౌ వృష్ణిరక్రమే దశనం మాతరం పునః పితరం చ ప్రియం సువః. నమోఽస్తు సర్పేభ్యో ఏ కే చ పృథివీ మనో ఏ అంతరిక్షే ఏ దివ్యేభ్య సర్పేభ్యో నమః. రాహుగ్రహదేవతానుగ్రహ సిద్ధిరస్తు. ఓం పలాసపుష్పసంకాసం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం గౌరం తం కేతుం ప్రణమామ్యహం. ఓం కేతుం గృణ్వన్న కేతవేపేశో మర్యాపేశతే సమసద్విరజాయతాః సచిత్రచిత్రం జతయంతమస్తే చిత్రక్షత్ర చిత్రతమం చంద్రం రయం పురవీరం మోహో బృహంతం చంద్ర చంద్రాభిగృణతే యువస్వా. బ్రహ్మాదేవానాం పదవీ కవీనాం విప్రాణాం మహిషో మృగాణాం శయన రుద్రాణాం స్వపతిర్వణానాం సోమ పవిత్రమధ్యే తెరే బంధో అధిదేవతా ప్రత్యదేవతా కేతుగణ ప్రసాద సిద్ధిరస్తు. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఆదిత్యాది నవగ్రహ మండలమధ్యే రాహుగ్రహ దేవతా కేతుగణ దేవతాభ్యో నమః. ధ్యానావాహనాది షోడశోపచార పూజాం కుర్యాత్. ఓం ఆపోహిష్టామయభువస్థానూర్జేధాతనామహేరణాచక్షుషే యో వస్యవతమోరసత్వస్య వాజే తేన హర్షతీరవమాతరः అస్మారంగమాం వః శిక్షయా జన్మదాపో జనేధాశనः భద్రం కర్ణే విష్ణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాः స్థిరైరంగైः సుష్టువాగుంసస్తనూభిः యసేమ దేవహితం యదాయుः స్వస్తి నేంద్రో వృద్రస్రవాः స్వస్తి నః పూషా విశ్వవేదాः స్వస్తి నశ్చారిష్టోరిష్టనేమిः స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతి శాంతిః. సహనా భవతు సహనో భునక్తు సహ వీర్యంకరవావహైః తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. యజమానస్య సర్వేషాం భక్తజనానాం ఆయుష్యాభివృద్ధిరస్తు. వ్యాధిచోర దుర్భిష్టరాజబాధానావృష్టి సర్వోపద్రవశాంతిరస్తు. యజమానస్య రాహుగ్రహదేవతా కేతుగణదేవతానుగ్రహ సిద్ధిద్వారా సర్వేషాం భక్తజనానాం స్థిరత్వ స్థిరబుద్ధియోగ్యతా సిద్ధిద్వారేణ సర్వేషాం భక్తజనానాం ఆయుష్యాభివృద్ధిరస్తు. యజమానస్య సర్వే జనా సుఖినో భవంతు. వపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమ శంకర పార్వతీభ్యాం. గంగా పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి దేవతానుగ్రహ సిద్ధిద్వారేణ యజమానస్య సర్వేషాం భక్తజనానాం ఆయుష్యాభివృద్ధిరస్తు. గంగా పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం బాపట్ల జిల్లా కొల్లూరు మండలం చిలుమూరు గ్రామంలో వెంచేసి ఉన్న శ్రీ సీతారాములచే ప్రతిష్ఠ చేయబడిన రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానంలో స్వామివారికి వాళ్ళ మాఘమాసం పునస్కరించుకొని స్వామివారికి చక్కగా ఉదయం నుంచి కూడా ప్రాతకాలం నుంచి అభిషేకాలు అభిషేకాదాలు అర్చనలన్నీ కూడా జరిగినవి. రాహుకేతువులకి రాహుకాల అర్చనలు కూడా ఈ స్వామివారి దేవస్థానంలో నిత్యాభిషేకంగా పెట్టినటువంటి భక్తులందరికీ కూడా వారందరికీ కూడా ఇంకా ఈ యొక్క ఈ యొక్క tv నే ఈ యొక్క H D nine T V channel ద్వారా చూస్తున్న భక్తులందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని మా దేవస్థాన చైర్మన్ గారు హరిదుర్గా నాగేశ్వర గారి ఆధ్వర్యంలో ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా జరుగుతూ ఉండాలని భక్తులందరికీ కూడా రామలింగేశ్వర స్వామి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ ఓం నమః శంభవే చ మయోభవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ గంగా పార్వతీ సమేత రామలింగేశ్వర అనుగ్రహ సిద్ధిద్వారిణ యజమానస్య సర్వేషాం భక్తజనానాం ఆయుష్యాభివృద్ధిరస్తు. ఓం భద్రం కర్ణే విష్ణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైః స్తుష్టవాగం సశ్చనోభిः వ్యసేమ దేవహితం యదాయుః. స్వస్తి నేంద్రో వృద్రశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నష్టారిష్ట్యోరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతి శాంతిః. గంగా పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి దేవతానుగ్రహ సిద్ధిద్వారేణ యజమానస్య రామలింగేశ్వర నిత్య సేవా యోగ్యతా సిద్ధిరస్తు.